ప్రపంచ ఆరోగ్య దినోత్సవం 2025 సందర్భంగా కాకినాడ సూర్య గ్లోబల్ అండ్ టీమ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో 2K రన్ను కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ, ప్రతి మనిషి చిన్న వయసు నుండి విలువలతో కూడిన బలమైన గట్టి పునాది వేయాలని సూచించారు. ప్రతిరోజు వ్యాయామం, పోషకాలు కలిగిన సాంప్రదాయ ఆహారం తీసుకోవాలని అన్నారు. మంచి ఆహారపు అలవాట్లతో ఆరోగ్య జీవనం గడపవచ్చునని ఆయన తెలిపారు. అనంతరం senior surgical oncologist, chairman, Surya global and team hospital, ప్రముఖ award winner, icon in surgical oncology Andhra Pradesh doctor BHPS Veerraj మాట్లాడుతూ, మంచి ఆహారం తీసుకోవాలని, శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండాలంటే పోషకాలతో కూడిన ఆహారం, వ్యాయామం దినచర్యలో భాగం కావాలని పిలుపునిచ్చారు. ఇంటి పునాది గట్టిగా ఉంటేనే ఇల్లు ఎక్కువ రోజులు దృఢంగా ఉండగలదనే, ప్రతి మనిషి చిన్న వయసు నుండి, అనగా పుట్టిన నాటి నుండి పౌష్టికాహారం తింటూ, సమయానికి రక్షణ టీకాలు వేయించుకుంటూ భవితవ్యాన్ని బలపరుచుకోవాలనే ఉద్దేశ్యంతోనే the team హాస్పిటల్ని స్థాపించడం జరిగిందని తెలియజేశారు. అంతేకాకుండా అందులో భాగంగా ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లలు మొదలుకొని పెద్దల వరకు ఎటువంటి రుగ్మత అయినా ఛేదించేందుకు, నయం చేయటానికి లేటెస్ట్ టెక్నాలజీ రోబోటిక్ సర్జరీని మొదలుపెట్టడం జరిగిందని, వైద్యం కొరకు దూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం లేదని, మన కాకినాడలోనే అత్యంత విలువలతో కూడిన టెక్నాలజీ అనగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ఒక గొప్ప నైపుణ్యతతో వినూత్నమైన రీతిలో రోబోటిక్స్ చికిత్స మొదలుపెట్టామని, అందులో భాగంగా జనరల్ సర్జరీ, గైనకాలజీ, అంకాలజీ అన్ని విభాగాలలో మనిషికి అతి నాణ్యమైన వైద్యాన్ని తక్కువ ఖర్చుతో అందించడం జరుగుతుందని తెలియజేశారు. అందులో భాగంగా అందరూ బాగుండాలని, మీకోసమే మేము అన్నట్లు 24 గంటలు అందుబాటులో ఉంటూ సూర్య గ్లోబల్ అండ్ the team hospital వైద్య సిబ్బంది తమ గళాన్ని విప్పి భరోసా ఇచ్చారు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా లైఫ్ స్టైల్ క్లినిక్ ద్వారా ఉచితంగా కౌన్సిలింగ్ అందిస్తున్నారని, పౌష్టికాహార నిపుణులు చక్కగా అందరికీ అవగాహన, ఆరోగ్యం గురించి, ఆహార పద్ధతుల గురించి తెలియజేస్తారని చెప్పారు. అంతేకాకుండా రాష్ట్ర స్థాయి వక్తృత్వ పోటీలను నిర్వహిస్తున్నారని, తద్వారా అనేక మందికి ఆరోగ్యం ఎడల అవగాహన కల్పించాలని తన ముఖ్య ఉద్దేశ్యంగా తెలియజేశారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో అతి తక్కువ ధరలో దాదాపు 8,000 రూపాయలు ఖరీదు చేసే పరీక్షలు అన్నీ కేవలం 999 రూపాయలకే ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తెచ్చి చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చి వారికి సేవలు అందించాలనే ఉద్దేశ్యంతో హెల్త్ ప్యాకేజీలు పెట్టడం జరిగిందని తెలిపారు. అనేక విభాగాల్లో ఈఎస్ఐ, ఆరోగ్యశ్రీ ద్వారా సేవలు అందిస్తున్నటువంటి ఏకైక హాస్పిటల్గా సూర్య గ్లోబల్ అండ్ the team hospital అని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అడ్డాల సత్యనారాయణ, డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, రాజా తిరుపతిరావు, వైద్యులు, నర్సింగ్ విద్యార్థులు, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హెల్త్ డే సందర్భంగా సూర్య గ్లోబల్ హాస్పిటల్ వీర్రాజ్ గారు and his team, entire doctors, the nurses and everyone who are in this hospital came forward. ఈరోజు ముందుకు వచ్చి వరల్డ్ హెల్త్ డేని సెలబ్రేట్ చేసుకోవడంతో పాటు దీన్ని పబ్లిక్లో ఒక అవేర్నెస్ తీసుకొద్దామని చెప్పి ఆయన స్వచ్ఛందంగా వచ్చి ఈ అవేర్నెస్ పబ్లిక్ హెల్త్ కోసం ఈ ప్రోగ్రామ్ని మేము అందరం కలిసి 2K అంటే 2 కిలోమీటర్లు విత్ అవేర్నెస్ స్లోగన్స్తో పాటు కాకినాడలో నడవటం జరిగింది. మిగతా హాస్పిటల్స్ లాగే ఆయన కూడా మామూలుగా పొద్దున్న కాఫీ తాగేసి రెడీ అయ్యి హాస్పిటల్కి వచ్చేయచ్చు. But he have some social responsibility along with his team. So దానివల్ల మార్నింగ్ 6 నుంచే అందరూ, I'm ready by 6 actually, morning 6 గంటల నుంచే అందరినీ గ్యాదర్ చేసుకుని ఇక్కడ ఆర్గనైజ్ చేసి పబ్లిక్లో ఒక హెల్త్ అవేర్నెస్ని తీసుకురావటం కోసం ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. చాలా హెల్తీగా అందరం పార్టిసిపేట్ చేసాం. How health is important అనే స్లోగన్స్తో పాటు, ఆరోగ్యం ఎంత ముఖ్యమైనది అనే స్లోగన్స్తో పాటు కాకినాడలో మార్చ్ చేయడం జరిగింది. అలాగే ఈ వరల్డ్ హెల్త్ డే సందర్భంగా మన నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా హెల్త్ని డెఫినెట్గా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ కింద తీసుకుని మనం దాన్ని పాటించవలసిందిగా కోరుకుంటున్నాం. ఎక్సర్సైజ్ కానివ్వండి, లేకపోతే డైట్ కానివ్వండి, and along with this first thing ఏంటంటే మనం ఏదో ఒక డైట్ చేసేయటం లేకపోతే ఏదో ఒక ఎక్సర్సైజ్ చేసేయటం కాకుండా how our treatments are guided by doctors. అలాగే మీరు ఫిట్నెస్లో ఫిట్నెస్ ట్రైనర్స్ దగ్గర నుంచి, అలాగే న్యూట్రిషన్ దగ్గర నుంచి డైట్స్, సో అన్ని మంచి గైడెన్స్ తీసుకుని అందరం ఎవ్రీడే మన ఆరోగ్యం కోసం ఏం చేసినా, చదివినా సరే, లేకపోతే సంపాదించినా సరే, we have the family, we have the friends, we have the society. ఏం చేసినా first important thing is our health. So మనం ఈ ప్రపంచంలో పుట్టింది బ్రతకటం కోసం. మనం జాగ్రత్తగా బ్రతకటం, ఆరోగ్యంగా బ్రతకటమే ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్. దాని తర్వాతే everything comes later on. So ఆరోగ్యంగా ఉండటం కోసం మీరందరూ కూడా everyday how to participate in your fitness, and not only the physical fitness, mental fitness కూడా చాలా ఇంపార్టెంట్. ఆ స్ట్రెయిన్ జాబ్స్ వల్ల, లేకపోతే వ్యాపారాల వల్ల అండ్ చదువుల వల్ల చాలా మెంటల్ స్ట్రెయిన్ అవుతారు. సో వాళ్ళందరూ కూడా ప్రాపర్ గైడెన్స్తో హెల్త్ మీద ఫోకస్ చేసి, కాన్సన్ట్రేట్ చేసి అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి యాక్టివిటీస్ అన్నిటిని కూడా దగ్గరుండి ప్రోత్సహిస్తున్నాం మేమందరం కూడా.
సందర్భంగా ఈరోజు సూర్య గ్లోబల్ హాస్పిటల్, టీమ్ హాస్పిటల్ ఈ అవేర్నెస్ క్యాంప్ని కాకినాడలో నిర్వహించబడింది. దీనికి అతి ముఖ్య కారణం, ఈరోజు వరల్డ్ హెల్త్ డే జరుపుకోవడానికి కారణం ఏంటంటే, మన భారతదేశంలో 140 కోట్ల మందిలో ప్రతి సంవత్సరం 1 కోటి మంది చనిపోతున్నారు. ఈ చనిపోవడానికి కారణం తీసుకుంటే దాంట్లో అంటే 1 కోటిలో 80 లక్షల నుంచి 90 లక్షల మంది చనిపోవడానికి కారణం మన ఆరోగ్య రీత్యా. ఓన్లీ 10-20% పీపులే they dying because of non disease related, అంటే వృద్ధాప్యం అవ్వచ్చు, ఏజ్ అయిపోవచ్చు దానివల్ల. అంటే మనకి ఇది ఏం చెప్తుంది? మన ఆరోగ్యం విషయంలో సరిగ్గా లేకపోవటం వలన మనిషి చనిపోవటానికి 80% కారణం ఉంది.